అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మా ఫ్రెండ్స్ కలిసి అడ్డపిక్కల కోసం అడవికి వచ్చాము. ఇక్కడ మేము అనుకున్నంత ఈజీగా అయితే లేదు.
నేను మా ఫ్రెండ్స్ కలిసి
అడ్డకాయలు వెతకడానికి చెరువు వైపు వెళ్ళాము.
మొత్తానికి మేమంతా కలిసి
అడ్డకాయలు అయితే సమకూర్చాము.
మేము సమకూర్చిన అడ్డకాయలు చాలా లేదు, అందుకని మేము మరలా అడ్డకాయల కోసం వెళ్ళాము.
వీటన్నింటినీ ఒక చోట చేర్చి కర్రల కోసం వెతికాము.
ఆ వెతికిన కర్రలన్నింటినీ ఒక చోట చేర్చి ఆ కర్రలన్నింటినీ పోగు చేశాము.
ఆ పోగు చేసిన కట్టెల పైన
ఇంతకుముందు మేము కోసిన అడ్డకాయలను వాటిపైన ఒకదాని తర్వాత ఒకటి చక్కగా పేర్చాము. ఆ కట్టెల పోగును అగ్గిపుల్లతో వెలిగించి అడ్డకాయలను కాల్చాము. కాలిన అడ్డకాయలను పక్కకు తీసి ఆ అడ్డకాయ లోపల ఉన్న పిక్కలను మా చేతి సహాయంతో బయటకు తీసాము. ఆ పిక్కలను బయటకు తీయడం అంటే సులభమైన పని కాదు, కొంచెం కష్టంతో కూడుకున్న పని అని చెప్పొచ్చు. ఎందుకో చూస్తున్నారు కదా, నేను కొంచెం కష్టపడి లోపల ఉన్న పిక్కలను బయటకు తీశాను. దాదాపు 15 నిమిషాలు కష్టపడిన తర్వాత ఇదిగోండి చూడండి, ఇన్ని పిక్కలు అయితే బయటకు తీయగలిగాను. చూస్తుంటే ముచ్చటేస్తుంది కదా. ఇవి తినడానికి చాలా బాగుంటాయి. నేనైతే చాలాసార్లు తిన్నాను, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. పిక్కలు తీసి తీసి చూడండి, నా చేయిలో ఇలా కర్రగైపోయింది. చూడండి, చూపిస్తున్నాను. కష్టపడి తీసిన ఫలితం అనుకోవాలి. ఈ పిక్కల వలన మాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పిక్కలను మా వారపు సంతలో తీసుకెళ్ళి అమ్మడం ద్వారా మాకు కొంత డబ్బులు కూడా వస్తాయి. ఈ పిక్కలు అడవిలో న్యాచురల్గా దొరుకుతాయి కాబట్టి అందరూ కొనుక్కొని తింటారు. లాస్ట్లో 2 అడ్డకాయలు మాత్రం మిగిలాయి చూడండి. నేను వీటిని కూడా మంటలో పెట్టి కాల్చేస్తున్నాను. ఓపికగా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.